Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి annadhatha sukhibava పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒక బిగ్ అప్డేట్ అయితే విడుదల చేశారు. అర్హుల ఎంపికపై మార్గదర్శకాలు కూడా జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఏ నిర్ణయం తీసుకున్నారు, ఏంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఈ నెలలోనే annadhatha sukhibava పథకాన్ని ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. annadhatha sukhibava పథకం కింద 3 విడతల్లో ఏటా 20,000 రూపాయలు రైతులకు అందించనున్నారు. అయితే కౌలు రైతులు, అటవీ భూ హక్కుదారులకు annadhatha sukhibava అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. కౌలు రైతులకు annadhatha sukhibava పథకం కింద పెట్టుబడి సాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో రైతు కుటుంబానికి 3 విడతల్లో 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయనున్నారు. pm kisan కింద 6,000లో కలిపి మొత్తాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ నెల 20లోగా అర్హుల జాబితాలు సిద్ధం చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. అటవీ భూములపై హక్కు కలిగిన వారిని అర్హులుగా గుర్తించనున్నారు. వ్యవసాయ, ఉద్యాన, పట్టు సహాయకులతో పాటుగా తహసీల్దార్, మండల వ్యవసాయాధికారులు తమ పరిధిలో ఉన్నటువంటి రైతుల వివరాలను, జాబితాలను ఈ నెల 20లోగా annadhatha sukhibava వెబ్సైట్లో నమోదు చేయాలని ప్రభుత్వం సూచించింది. annadhatha sukhibava అమలుకు వ్యవసాయ శాఖ తాజాగా మార్గదర్శకాలు విడుదల చేసింది. annadhatha sukhibava స్కీమ్ను భర్త, భార్య, పిల్లలతో కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని అమలు చేస్తారు. పిల్లలకు వివాహమైతే వారిని ప్రత్యేక యూనిట్గా పరిగణించి పెట్టుబడి సాయం అందిస్తారు. వ్యవసాయ, ఉద్యాన, పట్టుకు సంబంధించిన పంటల సాగుదారులకు ఈ పథకం వర్తిస్తుంది. ఆర్థికంగా ఉన్నత స్థానాల్లో ఉన్న వారికి ఈ పథకం వర్తించదు. ప్రస్తుత మాజీ ఎంపీలకు ఈ పథకం వర్తించదు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జెడ్పీ చైర్పర్సన్లు, ఇతర రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారు అర్హులు కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, కార్యాలయాలు, ఇతర శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థల్లో శాశ్వత ప్రాతిపదికన పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పథకం వర్తించదు. నెలకు 10,000 రూపాయలు ఆ పైన పెన్షన్ తీసుకునేవారు సుఖీభవ పథకానికి అర్హులు కాదు. Multi tasking staff, class 4, group D ఉద్యోగులకు ఈ పథకం నుంచి మినహాయింపు ఇచ్చారు. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఆర్కిటెక్ట్లు, ఇతర వృత్తి నిపుణులు ఈ పథకానికి అర్హులు కాదు. గత ఏడాది ఆదాయ పన్ను చెల్లించిన వారు అనర్హులు. వ్యవసాయ భూముల్ని వ్యవసాయేతర భూములుగా మార్చిన annadhatha sukhibava పథకం వర్తించదు. అలాగే మనం చూసుకున్నట్లయితే pm kisan జాబితాపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. మే నెలాఖరులోగా pm kisan జాబితాలను సిద్ధం చేయనున్నారు. ఈ జాబితాల నుంచి చనిపోయిన వారి పేర్లు తొలగింపు, భూ రికార్డులను అనుగుణంగా లబ్ధిదారుల పేరు నమోదు, రైతుల ఐడి నంబర్లు, పెండింగ్లో ఉన్న ఆధార్, ఈకేవైసీ వివరాలు సరిదిద్దనున్నారు. అటవీ హక్కుల చట్టం, ఆదివాసీలు, గిరిజనులకు సంబంధించిన లబ్ధిదారుల జాబితాలను సిద్ధం చేయనున్నారు. అన్నదాతలందరూ కూడా ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని ఎదురు చూస్తున్న పథకం ఈ యొక్క annadhatha sukhibava పథకం. ఈ పథకానికి సంబంధించి ఆల్మోస్ట్ మార్గదర్శకాలు విడుదల చేశారు. అలాగే అర్హుల జాబితాను ఈ నెల 20వ తేదీ లోపల వెబ్సైట్లో పెట్టాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించడం జరిగింది. సో ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఈ క్రాప్లో నమోదు చేసుకొని ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో ఈ వాళ్ళందరికీ కూడా అర్హులైతే కనుక ఈ నెల డబ్బులైతే జమ చేసేస్తారు. annadhatha sukhibava పథకం పాటుగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 2000 కూడా జమ చేస్తారు. మొత్తంగా ఒక్కొక్క రైతు ఖాతాలో దాదాపుగా మనకు 7,000 రూపాయలు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. సో అర్హత కలిగిన ప్రతి రైతు కూడా అన్ని పత్రాలు రెడీగా ఉంటే ఈ నెల 20వ తారీఖున మీకు అర్హుల జాబితా అయితే రిలీజ్ చేస్తారు. మీరు వెబ్సైట్లో కానివ్వండి, గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో కానివ్వండి తెలుసుకోవచ్చు మీరు అర్హులా కాదా అని. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.